కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మత్తయి గారు రాసిన సువార్త మత్తయి గారు రాసిన సువార్త పదో అధ్యాయం ఇరవై ఆరో వచనం.
కాబట్టి మీరు వారికి భయపడకుడి, మరుగైనదేదియు బయలుపరచబడకపోదు, రహస్యమైనదేదియు తెలియబడకపోదు.
కాబట్టి మీరు వారికి భయపడకుడి, మరుగైనదేదియు బయలుపరచబడకపోదు, రహస్యమైనదేదియు తెలియబడకపోదు.
చీకటిలో నేను మీతో చెప్పినది మీరు వెలుగులో చెప్పుడి, చెవిలో మీకు చెప్పబడినది మేడల మీద ప్రకటించుడి.
చీకటిలో నేను మీతో చెప్పినది మీరు వెలుగులో చెప్పుడి, చెవిలో మీకు చెప్పబడినది మేడల మీద ప్రకటించుడి.
మరియు ఆత్మను ఆత్మను చంపనేరక దేహమునే చంపు వారికి భయపడకుడు గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి.
మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపు వారికి భయపడకుడి గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, పాఠం పేరు, ఎవరికి నీవు ఎవరికి భయపడాలో తెలుసా? నీవు ఎవరికి భయపడవలనో తెలుసా? ఎవరికి భయపడాలి? ఈ రోజున మనుషులు ఎవరికి భయపడుతున్నారంటే, ఎవరికి భయపడతారు? ఒకటి మనుషులు ఒకటి మనుషులకు భయపడతారు, రెండు దెయ్యానికి భయపడతారు. కానీ అసలు భయపడవలసిన ఆయనకి భయపడటం లేదు. మనుషుల ముందు మనిషి ఎవరికి భయపడతారు? మనిషికే భయపడతారు. మనిషి మనిషికే గౌరవం కానీ దేవునికి ఉందా? లేదు. మీకు ప్రతి ఒక్క విషయంలో కూడా గమనించవలసిన విషయం, ఈ రోజున ఇక్కడ రక్షకుడుగా ఉన్న ఆయనే తర్వాత శిక్షకుడుగా ఉంటాడు. ఇప్పుడు మీరు గమనించవలసిన విషయం ఏంటనంటే, ఎక్కడైనా కానీ ప్రార్థనలోనైనా, మీటింగ్స్లోనైనా, కూడికలోనైనా, ఎక్కడైనా కానీ దేవునికి భయపడేవారు చాలా తక్కువ. ఎవరికి భయపడతారనంటే సేవకునికి భయపడతారు. ఎందుకు భయపడతారు సేవకునికి అని మనిషి అంటే, అమ్మో సేవకుడు ఏమన్నా అంటాడేమో, ఏమన్నా అనుకుంటాడేమో, సేవకునికి భయపడాలి అనే విధానంలో మనిషి జీవిస్తారు. లేకపోతే అక్కడ ఉన్నవాళ్ళు ఏమన్నా అనుకుంటారేమోనని ఆ కసేపు ఉంటారులే కానీ అసలు దేవునికి భయపడేవారు ఉన్నారా? దేవునికి భయపడితే ఆరాధనలోనైనా, కూడికలోనైనా, మీటింగ్స్లోనైనా, మరి ఎక్కడైనా కానీ నువ్వు ఆరాధనకి ప్రార్థనకు వచ్చిన తర్వాత నువ్వు మరలా నువ్వు లోక సంబంధమైన మాటలు మాట్లాడతావా? దేవునికి భయపడే వారు మాట్లాడరు. దేవునికి భయపడేవారు వారి ప్రవర్తన జాగ్రత్తగా ఉంటుంది. ప్రసంగి ఐదో అధ్యాయం ఒకటో వచనం, నువ్వు దేవుని మందిరానికి పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు ఒక వ్యక్తి ఎవరైనా బయట నుంచి ఒక వ్యక్తి వచ్చారనుకోండి, ఒక వ్యక్తి వచ్చి ఏడే కూర్చున్నారనుకోండి, వాళ్ళు కొంచెం కొంచెం రిచ్గా ఉన్నారనుకోండి, వాళ్ళే వచ్చారు, వచ్చి కూర్చున్నారనుకోండి, కూడిక జరుగుతుంది అనుకోండి, నువ్వు మాట్లాడతావా? మాట్లాడవు. ఒక వ్యక్తి ఎవరైనా కానీ కొంచెం ఒక అధికారంలో కొన్న వ్యక్తి వచ్చి మాట్లాడుతూ ఉంటే, ఎవరైనా పిలుస్తూ ఉంటే నువ్వు పలుకుతావా? ఆగ ఆగండి ఒక్క నిమిషం ఆగండి, వాడు పిలుస్తున్నారు అని నువ్వు అంటావా? అనో. ఆ వచ్చిన వ్యక్తే ఇంపార్టెంట్. కానీ మనిషి మనిషికి భయపడుతున్నాడు కానీ దేవునికి భయపడుతున్నాడా? లేదు. నువ్వు ఒక వ్యక్తికి భయపడుతున్నావు కానీ సృష్టికర్తకు భయపడుతున్నావా? నిన్ను చేసిన ఆయనకే, నిన్ను కాపాడుతున్న ఆయనకే, నీ కోసం ప్రాణం పెట్టిన ఆయనకు ఆయనకే భయపడుతున్నావా నువ్వు? నువ్వు నువ్వు పరీక్షించుకో. ఈ రోజున దేవుడు చూడట్లేదు అనుకుంటున్నారు. కీర్తనలు నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో చెబుతున్నారు కదా, అక్కడి నుంచి నువ్వు కూర్చుంటా, లేచుట, పడుకొనుట ప్రతి ఒక్కటి నాకు తెలుసు అనని చెబుతున్నారు. ఎవరికి గౌరవిస్తారు, ఎవరికి గౌరవం ఇవ్వరనంటే, భార్య భార్యని భర్త ఎంతో ప్రేమగా చూసుకుంటాడో, కానీ ఆ బా భార్య మాత్రం భర్తకే గౌరవం ఇవ్వదు, మర్యాద ఇవ్వదు, అది ఏది ఇవ్వదు. ఎందుకని?
నిన్ను నీకు అన్ని విషయాలు నీ అవసరం తీరుస్తుండ కాబట్టి, నీకు అన్ని ప్రతి ఒక్కటి నువ్వు కావాలనుకో ఏదైనా తెస్తున్నాడు కాబట్టి. అందుకనే భర్త అంటే భార్యకి గౌరవం ఉండదు. ఇంకో విషయం ఏంటంటే, రెండో విషయం ఏంటంటే, మనందరినీ పోషిస్తున్న ఆయన, మనందరినీ కాపాడుతున్న ఆయన, మన కోసం ప్రాణం పెట్టిన ఆయన ఎవరు? దేవుడు యేసుక్రీస్తు ప్రభు. ఆయనకు మాత్రం గౌరవం ఏమో, ఆయనకు మాత్రం మర్యాద ఏమో, ఆయన మాత్రం ప్రేమించరు. మరి ఎవరు ఎవరికి భయపడుతున్నారు, ఎవరికి భయపడట్లేదు అని అంటే, ఎవరికి భయపడుతున్నారు అని అంటే, ఇప్పుడు భార్య పొరుగువారు ఎవరైతే ఉన్నారో వారు వచ్చి ఏదన్నా ఒక మాట చెప్పినా, ఒక మాట అన్నా, ఆహా అలాగా, అవునండి, అలాగా, ఆ సరేనండి, ఈ విషయాలు చెప్తారు. అదే భర్త చెప్తే ఆగాగా ఆగు చెప్పినలే ఆగా అంటారు. అదే బయట ఉన్న వ్యక్తులు ఎవరన్నా వచ్చి మీరు ఇదిగో ఇది ఎలా ఉందండి, ఇది అలా ఉందండి, అమ్మో ఈ సమయం మంచిది కాదండి, ఇది ఇలా చేయాలండి, అలా చేయాలండి అంటే, ఆహా అవునండి, అవునా, అలా చేయాలా అని వారికి భయపడతారు. కానీ సృష్టికర్తకు భయపడుతున్నారా? ఇదిగోండి మీరు ఎలా ఉండాలి అని అంటే, ప్రభువా కాదు ప్రభువా, తెలుసులే ప్రభువా, ఇది ఎలా కాదు ప్రభువా. అసలు దేవునికి భయపడేవారు ఉన్నారంటారా? ఒక విషయం గమనించండి, భార్య ఎంతోగా ప్రేమగా చూసిద్ది భర్తనే, ఎంతో ప్రేమగా చూసిద్ది. ఆమంటే ఒక్క ఒక్కొక్క నిమిషం కొంచెం కూడా భర్త పడనీయడు. ప్రేమగా చూసే వారిని, పోషించే వారిని, పట్టించుకున్న వారిని ఈ రోజున పట్టించుకుంటున్నారా? పట్టించుకోవట్లేదు. నిన్ను కాపాడుతుంది, పోషిస్తుంది దేవుడు. ఎవరికి భయపడాలి? ఆయనకు భయపడాలి. ఇంకొకడు ఉండవు. ఎవడో ఇంకొకడు ఎవడో మనిషి కాకుండా ఆయనంటే దేవుడు గొప్ప ఆయన. కానీ ఇంకొక ఎవరనంటే సాతాను. ఒకటి మనిషి, రెండు సాతాను. ప్రతి ఒక్కరూ కూడా ఎవరికి భయపడుతున్నారు అని అంటే అపవాదికి భయపడుతున్నారు, సాతానికి భయపడుతున్నారు. ఇక్కడ ఏమని చెప్తున్నారు? ఎవరికి భయపడాలని చెప్తున్నారు అని అంటే నీవు దేవునికి భయపడాలి. ఎందుకు భయపడాలని అంటే ఆత్మను దేహమును రెండిటిని కలిపి ఎక్కడ పడేస్తారో నరకంలో పడేసి ఆయనకు నీవు మిక్కిలి ఏమవ్వాలి? భయపడాలి అని నీ చెబుతున్నారు. ఆయనకు మాత్రమే భయపడాలి. ఈ రోజున నీవు కుటుంబంలో భర్తను భర్త పట్ల నీకు గౌరవం ఉంటే, భయం ఉంటే భర్త చెప్పింది నువ్వు చేస్తావు. భార్య పట్ల నీకు ప్రేమ ఉంటే నీ భార్య చెప్పింది నీవు చేస్తావు. అదే విధంగా ఆ దేవుని పట్ల నీకు భయం ఉంటే, భయభక్తులు కలిగి ఉంటే ఆయన ఆజ్ఞలు గైకొంటావు, ఆయన చెప్పింది వింటావు నువ్వు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలండి. ఈ రోజున ఎవరు ఎవరికి భయపడుతున్నారు అని అంటే మనిషి మనిషికి భయపడుతుండో, దెయ్యానికి భయపడుతుండో, కానీ దేవునికి భయపడట్లేదు. దేవునికి భయపడితేనే మనం సంతోషంగా ఉంటాం, ఆనందంగా ఉంటాం. లోకం విడిస్తే పరలోకానికి చేరుతాం. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.